చేసుకొని సంకల్ప ముద్రను అలాగే ఉంచండి. అభయ అభ్యుదయ ఆయు ఆరోగ్య ధన ధాన్య సమృద్ధ్యత సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది భక్తి జ్ఞాన వైరాగ్య యోగ్యత సిద్ధ్యర్థం మమ మనోభీష్ట కామకర్మణి ధర్మశాస్త్ర అనుగ్రహ సిద్ధి ద్వారా ఏవం లక్ష్మీ మహాగణపతిం సర్వ ఉపచారైః సమర్పయామి. మికకు ఆ షోడశ ఉపచార పూజ చేసుకోండి. అంతా కూడా చేతులు అంతా కూడా ముందు మనస్ఫూర్తిగా రెండు చేతుల్ని కూడా అత్తమ్మ కాలు కడుక్కోనండి, ఏమోయ్ కాలు కడుక్కొని రాబోయ్ అని అంటాం కదా, మరి ఈమెను కూడా ఏ కాలు కడుక్కొని రాబో అమ్మ అని మీ ముందే మీ అందరికీ కూడా చిన్న చిన్న పాత్రలలో అందరికీ తీర్థాన్ని ఇచ్చారు. ఆ పాత్రలో ఒక పుష్పాన్ని, కాసిని అక్షతల్ని ఆ పాత్రలో ఉంచి మీ యొక్క కుడి చేయిని ఆ పాత్ర మీద బోర్ల వేసి చెప్పేటటువంటి నామాన్ని చెప్పండి. ఓం వం వరుణాయ నమః. జలానికి అధిపతి వరుణుడు. జలము శుద్ధి కావాలంటే ఎవరైతే జలానికి అధిపతో వారిని జలంలోకి ఆవాహన చేసి మంత్రం చెబితే ఆ జలం శుద్ధి అవుతుంది. ఇప్పుడు మనం వరుణుణ్ణి జలంలోకి ఆవాహన చేశాం. అతని యొక్క బీజాక్షరంతో మంత్రాన్ని జలానికి అనుసంధానం చేశాం. ఇప్పుడు మీ వద్ద మీకు ఇచ్చినటువంటి తీర్థం సామాన్య తీర్థం కాస్త మంత్రతీర్థం అయ్యేది. ఇప్పుడు ఆ మంత్రతీర్థాన్ని అందులో మీరు ఉంచినటువంటి పుష్పం తీసుకొని ఒకసారి కొద్దిగా నీళ్లను మీ మీద, మీకు ఇచ్చినటువంటి పూజా ద్రవ్యాల మీద ఒకసారి చల్లుకోండి. చేతులు జోడించి చెప్పేటటువంటి నామాన్ని చెప్పండి. పుండరీకాక్షాయ నమః.
పుండరీకాక్షాయ నమః. జలాన్ని మంత్రస్నానంగా మనం ఆచరించినప్పుడు పుండరీకాక్ష అనే మంత్రం చెబితే ఎటువంటి నీళ్ళను మనం అభిమంత్రించి పొరపాటున మధ్యలో పాత్ర నుంచి మన నీటికి వచ్చే వరకు ఏదైనా దోషం తగిలినా ఏదున్నా పుండరీకాక్ష అనేటటువంటి మంత్రాన్ని మనం చెబితే కనుక ఆ దోషం పోతుంది అని మనం అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి మంత్రపూరితంగా మనం ఇప్పుడు మంత్ర స్నానం కూడా చేసాం. ఇప్పుడు ఏ పని చేయడానికైనా మనకు ముఖ్యంగా కావాల్సినటువంటిది సంకల్పం. లోపే చాలనైనా నీకున్న ప్యాకేజీకి మా గేటు దర్శనమే నీకు చాలా ఎక్కువ అని అటే పంపిస్తాం. ఈ ప్యాకేజ్ తగ్గట్టు మా అమ్మాయి యొక్క దర్శనం నీకు లభిస్తుంది అన్నట్టుగా చూస్తాం. కాబట్టి దేనికైనా సంకల్పం తీసుకుంటాం కదా. ఇప్పుడు మనం చేసే సంకల్పం చెప్పేటటువంటి సంకల్పాన్ని అంతా కూడా చెప్పండి. శ్రీ గోవింద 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 శుభ శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యా జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణ గోదావరియోః మధ్యదేశే ముచికుంద నది సమీపే చిత్రకూట తటాక సమస్త దేవత భగవత్ భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ నామ సంవత్సరే దక్షిణాయనే హిమవంత ఋతౌ.